నోమా, ఇది Mallapur NOMA ambulance jam. Ambulance పోవడానికి కూడా దారి లేదు, మనం గమనించవచ్చు. ప్రస్తుతం మనం ఇప్పుడు మొత్తం TRAFFIC JAM అవుతుంది ఇక్కడ. AMBULANCE పోవడానికి కూడా దారి లేదు. నైనమ్మ మండి రోడ్లో చూడండి, AMBULANCE కూడా, AMBULANCE ఆగిపోయింది. AMBULANCEకి కూడా దారి లేదు, మనం గమనించవచ్చు. చూడండి, ఇటు నోమా ముందు భాగం మనం గమనించవచ్చు. AMBULANCE indicator కొట్టుకుంటున్నది. తెలంగాణ ప్రభుత్వం అనే AMBULANCE ఇది చూడండి, మొత్తమే జామ్. AMBULANCE పోవడానికి కూడా ఇక్కడ దారి లేదు. దీనికి ముఖ్యమైన కారణం single bridge. NFC elephant circle దగ్గర సింగిల్ బ్రిడ్జ్ కావటం వలన, దీనికి తోడుగా సెలవులు కావటం వలన ఘట్కేసర్ యాదగిరి గుట్ట పోయే వాళ్ళు ఈ మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. దానికోసం చూడొచ్చు మనం. 1 నిమిషం 28 సెకండ్లు అయినాయి, ఇంతవరకు ఇది కదులుతలేదు. నైనమ్మ మండి ముందు చూడండి, నైనమ్మ మండి ఇది ముందు భాగం చూడండి, ఎటువంటి ఇది లేదు. ముందు చూడండి, ఇది కదులుతలేదు. ఇది కేవలం మనం ఇప్పుడు నోమా దగ్గర ఉన్నాం. నోమా ముందు భాగం ఇది, మీరు గమనించవచ్చు. మొత్తం ఏం కదులుతలేదు. చూడండి ఎక్కడి దాకా ఉన్నదో. చూడండి, చూడండి, కేవలం కదిలినా కూడా ఒక 10 ఫీట్లే కదులుతున్నది, దారి అయితే లేదు ఇక్కడ. చూడండి.